ఓకే ఓకే, చెప్పు.
కొంకపాక గ్రామం, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లా, మత్స్యకారులం మేము. కొంకపాక పరిధిలో కొంకలమ్మ కుంట అనేటువంటి కుంట ఉంటుంది. మొదటి నుంచి మా పూర్వీకుల నుంచి ఇదే జీవనోపాధిగా సాగిస్తున్నాము. ఈ కుంకలమ్మ కుంటకు మూడుతుల తండావాసులు ఎవరైతే ఉన్నారో ఎస్టీ లంబాడ సామాజిక వర్గానికి చెందినవారు పలు విధాల దొంగతనం చేయడం జరిగింది. ఇటు విషయం మీద సంబంధిత పిఎస్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మొన్న కూడా సేమ్ అదే విధంగా వచ్చేసి మాది కుంట అని చెప్పేసి దౌర్జన్యం చేస్తుంటే పర్వతగిరి పోలీస్ స్టేషన్ నందు ఎంఆర్ఓ గారికి, తర్వాత ఫిష్ ఆఫీసర్ గారికి, తర్వాత జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా పోయి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన వెంటనే మీ హక్కులు మీకు ఉంటాయని చెప్పేసి అని సంబంధిత పోలీస్ స్టేషన్కు ఆర్డర్ కాపీ కూడా పోలీస్ ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయండి కుంకపాక ముదిరా సంఘం అని చెప్పేసి అని ఆర్డర్ కాపీ కూడా వచ్చింది. ఎంఆర్ఓ గారు కూడా కలిస్తే ఎంఆర్ఓ గారు చేపలు పట్టుకోండి, మీరు మిమ్మల్ని ఎవరిని అబ్జెక్షన్ చేసేటువంటి అవసరం ఎవరికి లేదని సంబంధిత గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ గారు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈరోజు చేపలు పట్టడానికి రావడంతో చేపలు వలలు కూడా ఇప్పుడు అందులోనే ఉన్నాయి. వాళ్ళు మూడతల తండవాసులు వచ్చేసి ఇళ్ళకి ఇది మాది, మేము చేపలు పోసినాం, మాకు సంబంధించింది, మీరు ఇల్లు ఉంటే మంచిగా ఉండదు అని చెప్పేసి దౌర్జన్యంగా కట్టలు గిట్ల అన్ని పట్టుకొని రావడం జరిగింది. ఇటు విషయమైన సంబంధిత అధికారులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వారి నెక్స్ట్ చర్య కోసం మేము వెయిట్ చేస్తున్నాము. అందరం చాలా సఫర్ అవుతున్నాము. కనుక ఈ విషయాన్ని పెద్దలు, గ్రామ పెద్దలు కానీ మండల పెద్దలు కానీ ఎవరైతే ఉన్నారో ఆఫీసర్స్ అందరూ చర్య తీసుకొని ఇలాంటి దౌర్జన్యం చేయకుండా మా మత్స్యకారులందరికీ న్యాయం చేకూర్చాలని చెప్పేసి అని మా మత్స్యకారుల సంఘం తరపున విన్నవిస్తున్నాము. ఖచ్చితంగా మీరు మీకే ఉన్నది హక్కు, అది ఎవరు కూడా వాళ్ళకు దిగడానికి లేదు. ఎవరైనా దిగినట్లేదంటే ఖచ్చితమైనటువంటి శాఖపరమైన చర్యలు తీసుకుంటామని పర్వతగిరి పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది, సంబంధిత కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని వీళ్ళకు చెప్పినా కూడా వినట్లేదు. అసలే ఏమంటే దౌర్జన్యం చేస్తున్నారు అన్నట్టు. ఏమంటే ఎస్సీ కేసులు పెడతాం అనేటువంటి ఒకటే వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఆయుధాన్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటూ మత్స్యకారులు చాలా ఇలా కనీసం ఒక 90% మంది నిరుపేదలు, భూమి లేనటువంటి వ్యక్తులే ఉన్నారు. కనుక దీని మీదనే ఆధారపడి కూలీ నాలా చేసుకుంటా ఉంటా ఉంటారు. కానీ వీళ్ళ మీద పుట్టగొట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలాంటి దౌర్జన్యాలను సహించకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మీడియా మిత్రుల ద్వారా అధికారులను కోరుచున్నాము.